శ్రీకాళహస్తి నియోజకవర్గం నభూతో నభవిష్యతి అన్న విధంగా అభివృద్ధి చేస్తామని శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి అన్నారు. రేణిగుంటలో ప్రతి శనివారం నిర్వహించే వారపు సంతలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి గురువారం సాయంత్రం భూమి పూజ చేసి పనులను ప్రారంభించారు. జిల్లా నలుమూలల నుంచి వచ్చే వ్యాపారస్తులకు అదేవిధంగా ప్రజలకు ఇబ్బందులు కలగకుండా మౌలిక సదుపాయాలు ఏర్పాట్లలో భాగంగా నీటి బోరును, మరుగుదొడ్ల నిర్మాణాలు షెడ్యూల్ ఏర్పాటు చేయనున్నారు. అనంతరం రాష్ట్ర మంత్రి నారా లోకేష్ జన్మదినం సందర్భంగా కేక్ కట్ చేసి పార్టీ నాయకులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు.
ఐదు సంవత్సరాలు లైట్లు నీళ్ళు వచ్చినాయా? ఈరోజు బ్రహ్మాండంగా మీ ఇంటి ముందు లైట్లు ఉన్నాయి. క్లీనింగ్, శానిటైజేషన్ మొన్న కూడా ఇక్కడంతా కూడా చేశాక మన ఏం కాలనీలు అవి మూడు,
బిస్మిల్లా నగర్ కాలనీ బాగా.
బిస్మిల్లా నగర్ కాలనీ, భగత్ సింగ్ కాలనీ, అట్లనే ఇంకోటి కూడా ఉంది మన ఎక్కువ నీళ్ళు వస్తుంది వివేకానంద కాలనీ.
అదేనా ఇదే వివేకానంద కాలనీ ఇక్కడ ఇక్కడే.
ఇవన్నీ కూడా మొత్తం క్లీన్ చేసి వచ్చిన వెంటనే పందులు, చెత్త, కంపు అన్నీ తీసాం. ఈరోజు మార్కెట్ ఈరోజు మార్కెట్కి నేను వచ్చి మొన్న ఎన్నో లేదు బా
మూడు రోజులు అన్నాను.
మూడు రోజులు క్రితం వచ్చినాం. వచ్చి ప్రామిస్ చేశా, తొందర తొందరగా వచ్చి కొబ్బరికాయ కొడతాం, మార్కెట్ రెడీ చేస్తాం, బ్యూటిఫుల్ మార్కెట్ చేస్తాం. ఇక్కడ ఇంత ముందరలా కాకుండా శనివారం శనివారం మార్కెట్ కాకుండా ప్రతిరోజు మార్కెట్ ఉండేటట్టు, ప్రతి ఎవ్రీ డే మార్కెట్ ఉండేటట్టు వాళ్ళు పెడతాం. వాళ్ళకి షాప్స్ ఇస్తాం. ఆ షాప్స్లో నుంచి కూడా రెంటల్ తీసుకొని రెంట్ ద్వారా ఇవన్నీ కూడా మెయింటైన్ చేసేటట్టు చేస్తామని చెప్పి తెలియజేసుకుంటే, అట్టనే బాత్రూములు కూడా ఇంత పెద్ద దానికి రెండు బాత్రూమ్లు ఉన్నాయంట. ఇప్పుడే చెప్పాను, అది వర్కింగ్ కూడా లేవు. ఇప్పుడే చెప్పాను, లేడీస్ బాత్రూమ్ ఒక నాలుగు, మెన్స్ బాత్రూమ్ ఒక మూడు కట్టమని చెప్పాం. అది కూడా చేస్తాం.
ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు మునిచంద్రారెడ్డి, సీనియర్ నాయకులు సుబ్రహ్మణ్యం రెడ్డి, పుష్పనాథన్, పట్టణాధ్యక్షుడు మహబూబ్ బాషా, ఎంపీడీఓ చిరంజీవి, ఎంఆర్ఓ సురేష్, మహిళలు తదితరులు పాల్గొన్నారు.